మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీ అందరికీ శుభము కలుగునుగాక. ఈ వింటున్న మాటలు మీ జీవితాలకు ఉపయోగపడునుగాక. దేవుని గూర్చిన సమాచారము మీరు ఇంకొన్ని నేర్చుకుందురుగాక. యేసు ప్రభు గురించి చాలాసార్లు అర్థము కాని వారు ఉండొచ్చు. యేసు ప్రభు వారు మనలాగే పుట్టాడు కదా అని కానే కాదు. ఆయన దేవుడు, ఆయన పరలోకంలో ఉన్నవాడు. పరలోకంలో ఉన్నవాడు భూలోకానికి రావాలంటే మానవ అవతారం ఎత్తాలి. మానవ అవతారంలో ఉన్నాడు అంతే. ఆయన పుట్టక ముందు ఉన్నవాడు, ఆయన పరలోకం నుండి దిగి వచ్చినవాడు. బైబిల్ ఎలా మాట్లాడుతూ ఉంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం ఎలా ఉన్నది?
మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే,
మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోవాడెవడునూ లేడు అంటాడు.
అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోవాడెవడు లేడు.
అవును, మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూలోకానికి వచ్చినాడు. అందరికీ పైవాడైన. ఈ ప్రపంచంలో ఏ మానవుడు పుట్టినా, ఎంత మేధావి పుట్టినా, ఎంత మహానుభావుడు పుట్టినా అందరికీ పైవాడు యేసు ప్రభువారు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. వినొచ్చు, వినకపోవచ్చు, నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, అది నీ ఇష్టం. కానీ నా ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆ పరలోకం నుండి దిగి వచ్చానని, నేను అందరికీ పైవాడు అంటూ ఉంది. అదే 3వ అధ్యాయం 31వ వచనం.
పైనుండి వచ్చువాడు
31వ వచనాన్ని చూస్తూ ఉన్నారు మీరు. పైనుండి వచ్చేవాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చిన వాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను దేవునికి మహిమ కలుగునుగాక.
అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గూర్చి మాట్లాడును.
ఈ మాటలు సామాన్య మనుషులకు అర్థము కావు. ఈ మాటలు సామాన్య జీవితాలకు అర్థము కావు. ఎవరికి అర్థమవుతాయంటే ఆత్మ సంబంధమైన వారికి అర్థమవుతాయి, భూ సంబంధమైన వారికి అర్థము కావు. నేను పైనుండి వచ్చాను అంటాడు. నేను యేసుప్రభు వారు పైనుండి వచ్చాను. మీరు యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనాన్ని చూస్తారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనాన్ని చూస్తారు.
పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారం నేనే,
పరలోకము నుండి దిగి వచ్చిన పరలోకము నుండి దిగి వచ్చిన జీవ ఆహారాన్ని నేనే.
ఎవడైనను ఈ ఆహారం భుజించునో
ఎవడైనను ఈ ఆహారం, నేను పైనుండి వచ్చాను కాబట్టి నా ఆహారం ఎవరైతే తింటారో వాడెల్లప్పుడూ నేనుండే ఆ పరలోకమానికి వారసుడు అవుతాడు.
వాడెల్లప్పుడూ జీవుడగును.
దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడా కూడా ఏ విధమైన విభేదం లేకుండా స్పష్టముగా యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్తూ ఉన్నాడు, నేను పైనుండి వచ్చిన వాడును, అందరికీ పైవాడును. యేసు ప్రభు వారు చెప్పారు ఈ మాట. నమ్మవా నమ్మలేదా అది నీ ఇష్టం, కానీ యేసు అందరికీ పైవాడు. శిష్యులు కూడా కొంతకాలం నమ్మలేదు. శిష్యులు కూడా యేసు ప్రభువుని తక్కువ అంచనా వేశారు. అయితే స్పష్టంగా మాట్లాడడం ప్రారంభించాడు. యోహాను సువార్త 16 అధ్యాయం ఆ 28వ వచనాన్ని చూస్తారు. యోహాను సువార్త 16 అధ్యాయం 28వ వచనాన్ని చూస్తారు.
నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి
నేను నేను పరలోకము నుండి అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చాను, మరియు లోకమును
లోకమునకు వచ్చి మరియు లోకమును
విడిచి తండ్రి యొద్దకు వెళుచున్నానని వారితో
విడిచి.
మరలా నేను చనిపోయి మరలా తిరిగి వెళ్ళిపోతాను అని నేను ఎక్కడి నుండి వచ్చానో మళ్ళీ అక్కడికి వెళ్తాను.
చెప్పెను.
ఆ తండ్రి దారి లేక పరలోకము దారి చూపించడానికి వచ్చానంటాడైన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ స్వరము వింటూ ఉన్నారు, దేవుని స్వరం, దేవుని మాటలు వింటూ ఉన్నారు, అందరికి పైవాడైన యేసు మాటలు వింటూ ఉన్నారు. నీ పరిస్థితులు ఏమైనా పైయోడికి చెప్పు, పైయోడికి అర్జీ పెట్టు. అందరికి పైవాడైనా, పైనుండి వచ్చిన వాడైనా, పరలోకం నుండి వచ్చిన వాడైనా, ఆయన మనుష్య కుమారుడై ఉన్నాడు, ఆయన అద్వితీయ సత్యదేవుడై ఉన్నాడు, ఆయన అనంత జ్ఞాని అయి ఉన్నాడు, ఆయన మహావివేకి అయి ఉన్నాడు, ఆయన సమస్తానికి మూలమై ఉన్నాడు. నీ బ్రతుకుకు ఏది అవసరమో తీర్చేవాడైనా, నీకు జీవాన్ని ఇచ్చేవాడు, నీవు మరణము తర్వాత పరలోకాన్ని ఇచ్చేవాడు. నేను ప్రకటిస్తున్న యేసు, నువ్వు అవునన్నా కాదన్నా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవ ప్రియులారా. యేసు అనే పరిశుద్ధుడు ఈ భూమి మీదకి అడుగుపెట్టాడు నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళడానికి. యేసు అనే పరిశుద్ధుడు ఈ భూమి మీద ఎందుకు అడుగుపెట్టాడంటే నిన్ను పరిశుద్ధునిగా మార్చడానికి, నిన్ను పరిశుద్ధుడిగా మార్చి పరలోకానికి తీసుకువెళ్ళడానికి. యేసు అనే పరిశుద్ధుడితో ఎవరు సమానము కాదు. యేసే పై, అందరికి పైవాడు. ఇది బైబిల్ చెప్పింది, నేను బైబిల్ నమ్మాను. మీరు నమ్ముతారా లేదని నేను చెప్పట్లేదు, కానీ బైబిల్లో ఉన్నది నేను సత్యమని నమ్ముతాను. ఎందుకంటే సైంటిస్టులే బైబిల్ను యాక్సెప్ట్ చేస్తున్న పరిస్థితి. నిన్న కాక మొన్న స్పేస్లో ఉన్న చంద్రమండలంకి వెళ్ళి 9 నెలలు ఉండిపోయిన బ్రూస్ చెప్పినాడు, యేసుక్రీస్తు the lord and saviour అని. ఆయనే ప్రభువు, ఆయనే రక్షకుడు. సైంటిస్టులు చెప్తే నేనెంత, నా బ్రతికెంత?
అందుకే నేనును ఆయన పైనున్నవాడు, నేను కిందనున్నవాడిని. నేను కిందనున్న నన్ను పైనున్న ఆ దేవుడు నన్ను ఆయన దగ్గర తీసుకువెళ్ళడానికి ఎన్నుకున్నాడు. మీరును ఆరాధించండి, మీరును స్తుతించండి, మీరును వెంబడించండి. మిమ్మల్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినుకుల్లో దీవించుకుబడునుగాక. ఆయన కృప మీకు రక్షణలోకి నడిపించునుగాక. యేసుని పరిశుద్ధుడు మిమ్మల్ని ఆకర్షించునుగాక. ఆయన సత్యం మిమ్మల్ని అనేక మందికి దీవెనకరంగా మార్చునుగాక. ఇట్టి మాటలు ప్రభు మీలో పనిచేయించునుగాక. ఆమేన్, ఆమేన్.